ఆంధ్రప్రదేశ్లో వీళ్ళకి సోషల్ మీడియాని అయితే నిషేధిస్తున్నారు. అవునండి, ఆంధ్రప్రదేశ్లో 16 ఏళ్ల లోపు పిల్లలకు సోషల్ మీడియాని రద్దు చేసే అంశంపై ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. సో మనం చూస్తున్నాం, ఈ మధ్యన చిన్నారులు ఎవరైతే 16 ఏళ్లలోపు ఉంటారో వారిని ఈ సోషల్ మీడియా అనేది చాలా ఎఫెక్ట్ చేస్తుందన్నమాట. సో ముఖ్యంగా వాళ్ళ మానసిక ఆరోగ్యం, అలాగే ఆన్లైన్ భద్రతా దృష్ట్యా ఆల్రెడీ ఆస్ట్రేలియా అమలు చేస్తున్న అండర్-19 బ్యాన్ నమూనాను మన ఆంధ్రప్రదేశ్లో కూడా అధ్యయనం చేస్తున్నట్లు మంత్రి నారా లోకేష్ గారు అయితే తెలిపారనమాట. సో ముఖ్యంగా సైబర్ బుల్లీయింగు, అశ్లీల కంటెంట్ ప్రభావం నుంచి పిల్లలను కాపాడేందుకు పటిష్టమైన చట్టం అవసరమని ప్రభుత్వం అయితే భావిస్తున్నానన్నారు. సో వయస్సు నిర్ధారణ, సాంకేతిక, తల్లిదండ్రుల అవగాహన పెంప IT శాఖ అయితే కసరత్తు చేస్తుంది. సో ఆంధ్రప్రదేశ్లో అయితే ఈ 16 ఏళ్లలోపు పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సోషల్ మీడియాని అయితే బ్యాన్ చేసే అంశంపై అయితే ఏపీ గవర్నమెంట్ చాలా సీరియస్గా ఆలోచిస్తుందండి. ఇది ఆల్రెడీ అండర్-19 బ్యాన్ అని ఆస్ట్రేలియా అయితే అమలవుతుంది. దాన్నే ఇక్కడ తీసుకొచ్చి వాటిని ఎలా అమలు చేయాలనే విషయంపై ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా ఇదైతే మంచి విషయంగానే మనం పరిగణించాలండి. ఎందుకంటే చిన్నపిల్లలు వాళ్ళు చదువుకోవాల్సిన టైంలో ముఖ్యంగా ఈ సోషల్ మీడియాలో వస్తున్న అశ్లీల కంటెంట్, చూడరానివి చాలా విషయాలు చూస్తూ వాళ్ళ మైండ్ డైవర్ట్ అవ్వడం, అలాగే ఆన్లైన్ భద్రత. సో మొబైల్ వాళ్ళ చేతికి వెళ్ళగానే వాళ్ళకంత పరిజ్ఞానం ఉండదు కాబట్టి సో చాలా ఫేక్ వెబ్సైట్లకు వెళ్ళడం, ఏదైతే వాళ్ళ భద్రత విషయాలు ఉంటాయో అవన్నీ కూడా ఇదైపోవడం, ఇవన్నీ చాలా విషయాలు జరుగుతున్నాయి. మనం కూడా చాలాసార్లు చూసాం అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఇదైతే వస్తే మంచిదని నేను అనుకుంటున్నాను. సో మీరు మీ కామెంట్లో తెలియజేయండి ఈ కామెంట్లో. Thank you.